అందరికీ నమస్కారం. ఈరోజు విన్యాస సూర్య నమస్కార పార్ట్ 2 కోసం ఈరోజు నేర్చుకుందాం. పార్ట్ 1 కన్నా ఇంకొంచెం అడ్వాన్స్డ్గా ఉంటుంది ఈ వేరియేషను. ఇది కూడా చక్కగా శారీరకమైనటువంటి బలము, ఫ్లెక్సిబిలిటీ ఉన్నవాళ్ళు, ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు దీన్ని చేయడం ద్వారా ఇంకొంచెం అధికమైనటువంటి శ్రమను శరీరానికి కలిగించి అధికమైనటువంటి శక్తిని, బలాన్ని మనం పొందవచ్చు. కాబట్టి ఇది అర్హులైనటువంటి యోగా టీచర్ల దగ్గర మాత్రమే నేర్చుకుని దీని ద్వారా ప్రయోజనాలు పొందాలి. ఎందుకంటే ఇది తప్పుగా చేస్తే వచ్చేటువంటి నష్టాలు అధికంగా ఉంటాయి. ఎలా చేయాలో ఇప్పుడు నేర్చుకుందాం.
ఇప్పుడు విన్యాస సూర్య నమస్కార సెకండ్ వేరియేషన్ నేర్చుకుందాం. ఇది సమస్థితి. శ్వాస తీసుకుంటూ చేతులు రెండు పైకెత్తి ఉత్కటాసన. ఇది 1, 2, శ్వాసంతా విడిచి పాదహస్తాసన. శ్వాస తీసుకుంటూ ఉత్తానాసన, చతురంగ దండాసన. ఇన్హేల్ ఊర్ధ్వముఖ శ్వానాసన, ఎక్సేల్ అధోముఖ శ్వానాసన. ఇక్కడ 5 deep breathe in and breathe out చేయాలి. 1, 2, 3, 4, 5. ఇక్కడ నుండి వీరభద్రాసన రైట్ లెగ్తో, చతురంగ దండాసన, ఊర్ధ్వముఖ శ్వానాసన, అధోముఖ శ్వానాసన. ఇక్కడ 5 breaths. 1, 2, 3, 4, 5. Virabhadrasana with left leg. Chaturanga Dandasana, Urdhvamukha Svanasana, Adhomukha Svanasana. Exhale చేస్తూ ఇక్కడ 5 deep breathe in and breathe outs. 1, 2, 3, 4, 5. ఇక్కడి నుంచి jump forward Uttanasana with inhale, exhale Padahastasana, inhale Utkatasana, సమస్థితి. ఇది మొదటి పార్ట్ బాగా నేర్చుకున్న తర్వాత ఈ రెండో పార్ట్ని చక్కగా ప్రాక్టీస్ చేయాలి. కొంచెం ఇది అలసటతో కూడుకుని ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా అర్హులైనటువంటి యోగా టీచర్ దగ్గర నేర్చుకోవాలి.
చూశారు కదా ఈ అడ్వాన్స్డ్ సూర్య నమస్కారాలు ఎంత కష్టంగా ఉన్నాయో. చూడడానికి చాలా ఈజీగా ఉన్నట్టు అనిపిస్తాయి కానీ చేయడానికి చాలా కష్టంగా ఉంటాయి. మనం ఈ శారీరకమైనటువంటి శ్రమ కోసం మనం అత్యధికమైనటువంటి జిమ్ములు చేయడము, అలాగే పరిగెట్టడము ఇలాంటివి చేస్తూ ఉంటాం. బయటకు అవుట్డోర్, ఇంట్లో ఉన్నటువంటి ప్లేస్లో వీటిని చేసి చక్కగా మీకు కావాల్సినటువంటి అన్ని శారీరకమైనటువంటి ప్రయోజనాల్ని, బలాన్ని, పుష్టిని పొందొచ్చు. కాబట్టి దీన్ని చేసి ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ నమస్కారం.